సైలెంట్ పెట్టురే మొబైల్.
టీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారు మాట్లాడుతూ, సిరిసిల్లకు వస్త్ర పరిశ్రమకు కేటీఆర్ ఆదుకోవడం పాపమా, సిరిసిల్ల పద్మశాలను కేటీఆర్ ఆదుకోవడం పాపమా అని చెప్పి మాట్లాడాడు. నిజంగా కేటీఆర్ రాకముందు సిరిసిల్ల కాడ సాంచలు లేవా? 2019లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజీవ్ నగర్లో కొండ కిష్టయ్య కుటుంబం చనిపోయినప్పుడు సిరిసిల్లలో ఉచితంగా పద్మశాలకు తెలుగుదేశం ప్రభుత్వం బియ్యం ఇవ్వడం జరిగింది. అప్పుడే సబ్సిడీ ఇచ్చారు. అప్పుడే పార్కును జాగ తీసుకొని పార్క్ ఏర్పడడం జరిగింది. ఆ క్రమంలో 2004లో రాజశేఖర రెడ్డి గారు సిరిసిల్ల కాడ అదే ఆత్మహత్య జరుగుతూ ఉంటే 13,000 అంత్యోదయ కార్డు సిరిసిల్ల పట్టణ పద్మశాలి కులానికి ఇవ్వడం జరిగింది. ఇస్తే తెలంగాణ వచ్చినాక కేటీఆర్ 2009లో ఎమ్మెల్యే అయినాక 3,000 కార్డులు అంత్యోదయ కార్డులు ఉన్నాయి సిరిసిల్లలో. మరి 10,000 కార్డులు ఎటుపోయినాయి? మరి సిరిసిల్లకు కేటీఆర్ అన్నం పెట్టిండా, ప్రజలకు పద్మశాలకు సున్నం పెట్టిండా? అది సిరిసిల్ల పట్టణ పద్మశాలకు గ్రహించాలి. రెండోది, పార్కు కాకుండా ఇక్కడ మిల్లుండే, మిల్లును కూడా 2009లో ఆ మిల్లు ఊలగొట్టి ఇవాళ సిద్దిపేట ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, అది ఎంపీ, ఎమ్మెల్యే, ఎంపీ, కలెక్టర్, మాజీ కలెక్టర్ వీళ్ళందరూ అది కొని ప్లాట్లు కొడుతున్నారు. మరి అది పద్మశాలకు ఎన్టీ రామారావు కట్టిన మిల్లు ఎందుకు బంద్ అయింది? పద్మశాలకు అన్నం పెట్టిండా మిల్లు అమ్మి కేటీఆర్ సున్నం పెట్టిండా? ప్రజలు గ్రహించాలి. కరెంటు బిల్లు పోతూ పోతూ కరెంటు బిల్లు 21 కోట్ల బాకీ పెట్టిపోయిండు. బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చిండు అంటారు, 270 కోట్లు బతుకమ్మ చీరల మీద అప్పు పెట్టిపోయిండు. ఈరోజు మళ్ళా నీతి పలుకులు మహేందర్ రెడ్డి అట్లనే బతుకమ్మ చీరలు అత్తలేవు అంటారు. బతుకమ్మ చీరల మీద బతికింది ఎంతమంది? నిజంగానే బతికితే ఈ ఆత్మహత్యలు ఎందుకు అవుతున్నాయి 2 నెలలకు 3 నెలలకే? నిజంగానే పద్మశాలను కేటీఆర్ ఆదుకున్నట్టయితే, కేటీఆర్ అన్నం పెట్టినట్టయితే, మన ఎమ్మెల్యే గారు మనల్ని చూసినట్టయితే మరి ఏమైంది? ఈ 4 రోజులకు, 5 నెలలకు, 6 నెలలకే ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు? మరి ఇది నిజమా కాదా? దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలని ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బతుకమ్మ చీరల మీద ఎందుకు ఇంత బంద్ కాగానే ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు? నిజంగానే సిరిసిల్ల కాడ పద్మశాల మీద ఓట్లతో గెలిచి మరి జీవో ఎందుకు చేయలే? తెలంగాణ ప్రభుత్వంలో నిజంగానే పద్మశాలను ఆదుకునే ప్రేమ ఉంటే తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాలలో పద్మశాలకు జీవో వచ్చింది బతుకమ్మ వాళ్ళ చీరల మీద. మరి ఇక్కడ పద్మశాల మీద సిరిసిల్ల మీద ప్రేమ ఉంటే నువ్వు ఎందుకు జీవో తేలేదు? జీవో తెచ్చినట్టయితే ఏ ప్రభుత్వం వచ్చినా ఆ జీవో ప్రకారంగా అందరూ ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ జీవో మీ చేతులు ఉన్నది. మీరు 9 సంవత్సరాలు మంత్రి ఉన్నారు, మీ నియోజకవర్గం, మీకు మాట తప్పకుండా ఓటేసిర్రు పద్మశాలు, మీకు ఉండాలి కదా కొద్దిగా. ఎందుకు జీవో తేలేదు? తప్పులన్నీ మీ దగ్గర పెట్టుకొని మహేందర్ రెడ్డి మాట్లాడితేనే బతుకమ్మ చీరలు బంద్ అయినాయి అనుడు అది మూర్ఖత్వం, అది సహించం. ఎందుకంటే మేము ఇక్కడనే పెరిగి ఇక్కడ అదే వృత్తులు ఉన్నోళ్ళం. ఎవడు ఎంత సంపాదించి బతుకమ్మ చీరల మీద బతికింది ఎంతమంది అనేది బయట పడాలి. కేటీఆర్ ఇక్కడ ఏ పద్మశాలను బాగు చేసిండు, ఎన్ని కుటుంబాలను బాగు చేసిండు, అది సిరిసిల్ల పట్టణ పద్మశాలి ప్రజలారు అందరికీ తెలుసు, అందరూ కూడా గ్రహించాలి. ఇవన్నీ అట్టి ముచ్చట్లు. నిజంగా కరెంటు 2 మీటర్లకు సబ్సిడీ ఇప్పటికి కూడా ఈ రోజు కూడా 2 మీటర్ల సబ్సిడీ ఉన్న వాళ్ళకు నడుస్తూ ఉన్నది. మరి ఆనాడు హైకోర్టు కేసు ఎందుకు వేయించారు? హైకోర్టులో కేసు వేసింది కూడా పద్మశాలే కదా, మీ ప్రోత్సాహంతోనే వేసిర్రు, మీ పార్టీ కార్యకర్తలే. ఇలా ఆ కేసు హైకోర్టులో ఉన్నది. ఆ కేసు చేయబట్టే ఈరోజు వీళ్ళకు సిరిసిల్లకు పద్మశాలకు నిజంగానే నష్టం జరుగుతుంది. ఆ కేసు వేయించినప్పుడు ఏ ప్రభుత్వం 4 సంవత్సరాల కింద కేసు వేస్తే మొన్న వచ్చింది, కరెంటు బిల్లు కట్టాలని చెప్పి హైకోర్టు తీర్పు వచ్చింది. దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి మా పొన్నం ప్రభాకర్ మంత్రి గారు హామీ ఇచ్చిండు. మీరు ఎక్కడ ఆగుతుర్రు? మేమే చేసినాం చెప్పాలి కానీ అంత్యోదయ కార్డులు బువ్వ అన్నం పెట్టే అంత్యోదయ కార్డు తీసేసినావు నువ్వు, పద్మశాల మీద పొట్టగొట్టినావు, గరీబుల మీద పొట్టగొట్టిండు కేటీఆర్. దాన్ని మళ్ళీ మేము సారీ చేసిండు, మంచిగా చేసిండు కేటీఆర్ అని అనడం చాలా తప్పు. ఈరోజు మీరు నిజంగానే చేస్తే ఈ ఆత్మహత్యలు ఎందుకు అవుతున్నాయి? మీ ప్రభుత్వంలో కూడా ఆత్మహత్యలు అయినాయి, నా దగ్గర లిస్టు ఉన్నది. మీరు అన్ని మీ దగ్గర తప్పులు పెట్టుకొని ఎదుటోళ్ళ మీద తప్పు ఇట్లా రుద్దుడు తప్పు సరైనది కాదు. మీరు మార్చుకోవాలి. మీ ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారింది, మీరు కూడా మారాలి. ఉన్నది ఉన్నట్టు చెప్పుర్రి. ఇప్పటికైనా అన్ని దాచిపెట్టి చెప్తే పాపం అందరు రోడ్ ఎక్కుతుర్రు. ఉన్న చెప్పుర్రి. కరెంటు బిల్లు 21 కోట్ల రూపాయలు ఎందుకు బాకీ ఉన్నది, అది ఏ ప్రభుత్వంలో బాకీ ఉన్నది, ఎట్లా బాకీ ఉన్నది, దాని మీద చెప్పుర్రి. ఫస్ట్ చెప్తే సాంచలాలు నడుపుకుంటారు. వీళ్ళు సాంచలాలు నడుపుతారు, మీటర్ కట్ చేస్తారు. దీన్ని చేస్తూ పాలకవర్గం ఎవరున్నారు? ఇలా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారా, కాంగ్రెస్ పార్టీ ఉన్నదా? మీరు గ్రహించాలి ప్రజలారా. వీళ్ళు మనల్ని రెచ్చగొడతా ఉన్నారు.
రెచ్చగొట్టి ప్రభుత్వానికి మనకు దూరం చేసే విధంగా వీళ్ళ మాటలు ఉన్నాయి, వీళ్ళ చేతలు ఉన్నాయి. నిజంగానే చేస్తే ఈరోజు అసెంబ్లీలో ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడతలేరు ఇదే విషయాల మీద? ఒక్క విషయం మాట్లాడి మా ఉమ్మడి జిల్లా మంత్రులతో నేను కలుపుకపోతా, మంచిగా మాట్లాడతా అనే విషయం అక్కడ, ఇక్కడికి వచ్చే తిట్టుడు అది కరెక్ట్ కాదు. పద్ధతి మార్చుకోవాలి. నిజంగా పద్మశాలను రెచ్చగొట్టి ఇంకో కొంతమంది చచ్చిపోయే విధంగా ఈ పార్టీ ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉన్నదో వాళ్ళు రెచ్చగొడతా ఉన్నది. ఆ రెచ్చగొట్టు బంద్ చేయాలి. వాళ్ళని నిజంగా ఎట్లయితే బాగుపడతారు, ఎట్లయితే బతుకుతారు అనే దాని మీద ఆలోచన చేయాలి. చేసి కరెంటు బిల్ ఏంది, కరెంటు బిల్ సంగతి ఏంది, పాలకవర్గం మీదే ఉన్నది, ఆ పాలకవర్గంలో చేసి కరెంటు బిల్లు మాఫ్ చేయించారు, మేము వద్దనమ్మా. పాలకవర్గం మీదే ఉన్నది కదా, టీఆర్ఎస్ పార్టీ ఉన్నది కదా, దానిలో మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతలేరు, ఎందుకు చర్య తీసుకుంటారు ఎమ్మెల్యే గారు? మా ఓట్లు వేయలేదా సిరిసిల్ల నుంచి? మా ఓటుతోనే గెలిచినావు కదా, మా పద్మశాలి ఓటుతోనే గెలిచినావు, నువ్వు ఎందుకు వెనకపోతున్నావు? నువ్వు ముందటుండి పాలకవర్గం టీఆర్ఎస్ పాలకవర్గమే సెస్సులు ఉన్నది, నువ్వు సెస్ ఆఫీస్ నుంచి దాన్ని రద్దు చెప్పి మేము వద్దన్నామా? మీకు సపోర్ట్ చేస్తాం రద్దుకు. మీరు ఎందుకు ప్రజలను రెచ్చగొడుతుర్రు? ప్రజలను రెచ్చగొట్టుడు బంద్ చేయాలి. మహేందర్ రెడ్డి మీద ఇటువంటి మాటలు మాట్లాడితే ఎవరు మాట్లాడే ఊరుకుండేది లేదు. ఎందుకంటే ఆయన ఏ ప్రభుత్వంలో ఆయన ఎమ్మెల్యే కాలే, ప్రభుత్వంలో ఉన్నాడు, ఇన్ఛార్జి, నియోజకవర్గం ఇన్ఛార్జి. తను మీకు తప్పు చేస్తే చెప్పండి, ఏదన్నా మాట్లాడతాడు. అరే మీరు పెట్టుకొని మీ కొట్టాలు పెట్టుకొని ఆయన మీద రుద్దేసి ఆయన మాట అంటేనే బతుకమ్మ చీరలు అత్తలేవానుడు, అది కరెక్ట్ కాదు. మారాలే, ప్రభుత్వం మారింది, మీరు కూడా మనుషులు మారాలి. ఉన్నది ఉన్నట్టు ప్రజలకు చెప్పండి, రెచ్చగొట్టకండి వాళ్ళ పనులు.